National emblem. I'm getting off my hook. Black. National fruit. Mango. National bird. Peacock. National elmer Black. National flower. Lotus. National emblem. I'm getting off my hook. National food. చూడు నేషనల్ ఫ్రీ బుక్ నేషనల్ స్పోర్ట్ హాకీ నేషనల్ యాక్టివిటీ యానిమల్ డాల్బీ నేషనల్ ఫాంగ్ అందే మాత్రం నేషనల్ ఫ్రూట్ మ్యాంగో

నోట్లో తీసి నేషనల్ యాటిమల్ డార్ నేషనల్ సాంగ్ మాత్రం చూడకుండా రాస్తావా నేషనల్ నేషనల్ ట్రీ

नेशनल फ्रूटल्मा नेशनल नेशनल पीकॉक नेशनल एनिमल टाइगर नेशनल फ्लैग Three Colors Flag National Flower lotus, National Animal National Animal Thank you, Captain. of Ashok. National Is Very good.

చేతి హమునా బాగా ఉంది కదా హమునా చూడు ఏదో నీ రైటింగ్ బాగుంది నానా సీ వెరీ గుడ్ ఈ క్లాస్ బాబు హకి ఫస్ట్ క్లాస్ నువ్వు సిరి సెకండ్ క్లాస్ మీ స్కూల్ నేమ్ ఏంటి వెరీ గుడ్ రైట్ రేపు ఏం చేస్తున్నారు మీ స్కూల్లో ఓకే Oke okay. itu namo, cake oke, 妈。